హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ pindi vadiyalu. Pindi vadiyalu తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఏదైనా కొలత కోసం ఒక బౌల్ కానీ లోటా కానీ ఏదైనా తీసుకోండి. మీరు ఏదైతే కొలతకు తీసుకుంటున్నారో దాంతో ఒక లోటా పిండికి 8 లోటాలు వాటర్ యాడ్ చేసుకోవాలి. 7 లోటాలు వాటర్ స్టవ్ పైన పెట్టుకుని ఒక లోటాడు వాటర్ పిండిలో కలుపుకోవాలండి. వాటర్ స్టవ్ పై పెట్టుకున్న తర్వాత 2 స్పూన్లు వాము, ఒక 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి. సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల vadiyalu ఆరిన తర్వాత vadiyalu బాగా సాల్ట్గా ఉంటాయి కాబట్టి సాల్ట్ తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోవచ్చు, లేదా ఇలా మిక్సీలో కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని మనం ముందుగా పెట్టుకున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వాటర్లో యాడ్ చేసి ఈ నీటిని బాగా తెరల కాగనివ్వాలి. వాటర్ బాగా మరిగేలోపు మనం ఏదైతే లోటతో వాటర్ తీసుకున్నామో అదే లోటతో పిండిని తీసుకుని ఈ పిండిలో ఒక లోటాడు వాటర్ యాడ్ చేసుకుని పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి బాగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ మరుగుతున్న వాటర్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ వరిపిండిని కలుపుతూ వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుతూ వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇందులో వేసేసుకున్న తర్వాత పిండి పొంగిపోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుతూ పిండిని దగ్గరగా ఉడకనివ్వాలి. పిండి బాగా ఎంత బాగా ఉక్కితే vadiyalu అంత ఈజీగా బాగా వస్తాయండి. ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పిండిని బాగా ఇలా దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. పిండి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఏదైనా బౌల్లోకి ఈ పిండి తీసుకుని కొంచెం కొంచెంగా ఈ పిండిని మడత మంచం కానీ లేకపోతే నేలపైన కానీ కాటన్ క్లాత్ కానీ సిల్క్ క్లాత్ కానీ వేసుకుని ఇలా వడియాల్లా వేసుకోవాలి. vadiyalu మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. ఇలా పిండి మొత్తం వడియాలన్నీ వేసేసుకుని వీటిని ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. ఎండ బాగా ఎక్కువగా ఉంటే ఒక రోజులో ఆరిపోతాయండి vadiyalu. ఎండ తక్కువగా ఉంటే ఒక 2 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా వడియాలన్నీ ఒక రోజు పాటు బాగా ఆరిపోయినాయి. ఇలా ఆరిపోయిన ఈ వడియాలను ఈ క్లాత్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఈ రివర్స్ చేసిన ఈ క్లాత్పై వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లడం వల్ల క్లాత్ నుంచి vadiyalu ఈజీగా సపరేట్ అవుతాయి. ఇలా వాటర్ మొత్తం క్లాత్ మొత్తం లైట్గా చల్లుకొని ఆ తర్వాత ఈ క్లాత్ నుంచి వడియాలని సపరేట్ చేసుకోవాలి. ఇలా రివర్స్లో వాటర్ చల్లడం వల్ల క్లాత్ నుంచి చాలా ఈజీగా నీట్గా వడియాలన్నీ వచ్చేస్తాయండి. ఇలా వడియాలన్నీ క్లాత్ నుంచి మొత్తం సపరేట్ చేసేసుకుని వీటిని ఒక 2 రోజుల పాటు పలుచగా క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇలా 2 రోజుల పాటు vadiyalu బాగా ఆరబెట్టడం వల్ల సంవత్సరం అంతా పాడవకుండా చాలా చక్కగా నిల్వ ఉంటాయి. ఇలా వడియాలన్నీ 2 రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకుని వీటిని ఏదైనా ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. వీటిని పప్పులో కానీ చారులో కానీ వేటిలో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ vadiyalu ఎలా వచ్చినాయో మీకు ఒకసారి ఫ్రై చేసి చూపిస్తానండి. vadiyalu వేపుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వడియాలని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని vadiyalu కావాలంటే అన్ని vadiyalu ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే pindi vadiyalu రెడీ. ఈ pindi vadiyalu వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.